సరేనండి, ఇంటికైతే వచ్చేసాం కదా డిశ్చార్జ్ అయ్యి అయితే. ఇంకా 3 రోజులు అనమాట, ఇవాళకి 4 రోజులు, ఇంకా రేపు 5వ రోజు. ఇంకా బావ అయితే పనికి వెళ్తున్నాడు అనమాట. నాకు 9వ రోజు నీళ్ళు. ఇంకా అయితే ఇంక నైట్ వచ్చి ఉన్నాడు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం అవుతుంది. ఇంకా చిన్నగా అయితే ఇంక బయలుదేరుతున్నాడండి. ఏం పోయినాక పొలాలు అవి చూపించాలంట. ఇంకా పొలం తీసేది ఇది. బావ అయితే బయలుదేరాడు. నేను మా బుడ్డిగాడేనండి ఉంది. మా బుడ్డిది నిద్రపోతుంది.
జాగ్రత్త సరేనా? నువ్వు జాగ్రత్త, బుడ్డిగాడు జాగ్రత్త, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. టైంకి మెడిసిన్ వేసుకో, సరేనా? పిల్లలు మాత్రం జాగ్రత్త. పాలు తాపిన వెంటనే ఈపు మీద తట్టు.
జాగ్రత్త పని చేసే కాడ మీరు.
దోమలు కుట్టకుండా చూడు, సరేనా?
దాని తర్వాత.
ఎప్పుడు క్లీన్ చేస్తా, శుభ్రంగా ఉండు, సరేనా?
జాగ్రత్త. పోంగలే ఫోన్ చేయి. అండి పాపం బావకైతే వెళ్ళాలనిపించలేదు బుడ్డిదాన్ని వదిలిపెట్టి, కానీ తప్పట్లేదు. ఎందుకంటే బుడ్డిగాడికి నీళ్ళు 9వ రోజు అంటున్నారు. ఆ లోపు పని చేసుకొని వస్తాలే అని అంటున్నాడు. అంటే ఇప్పుడు ఎన్ని 4 కదా, ఇంకొక 5 రోజులు మా బుడ్డిగాడికి 9 వచ్చిద్ది. ఇంకా అప్పుడు వస్తాడనమాట. ఇంక వారం రోజులు పని చేసుకుంటే ఇంక బుడ్డిగాడికి ఏదో ఒకటి తీసుకొస్తాడు. ఇంకా పాపం వెళ్ళాలని లేదండి ఇంక బుడ్డిగాడిని వదిలిపెట్టి. ఇంక అయితే ఇంక ఈ అమ్మాయి అయితే పగులంతా ఏమో నిద్రపోయిద్ది, ఇంక నైట్ అయితే అసలు నిద్రపోనీకుండా తెగ ఏడిపించిద్ది. ఇంకా రాత్రి బావ చాలా కాయలు ఉన్నాడు, మంచి నిద్ర అట్ట కళ్ళు మూస్తే ఇంక ఏడిసిద్ది. మీరు ఎడ చేస్తారా ఏమోనమ్మ మా అమ్మాయిని అంటున్నాడు. ఇంకా ఏం బాగానే చూసుకుంటాను అన్న బావ పాపం వెళ్ళాలనిపించలేదు. కానీ రూపాయి సంపాదన ఉండాలి కదండి. ఇంకా మళ్ళీ ఏదో ఒకటి తీసుకురావాలన్నా కానీ ఏదో ఒకటి చేయాలన్నా కానీ ఇంకా రూపాయి లేనిది ఇంక మనం ఏం చేయలేము పిల్లలకు కూడా. ఇంకా మా అమ్మాయి అయితే పడుకుంది. ఇంకా చెప్పాలంటే నేను అసలు నార్మల్గా కంటానని అయితే అనుకోలేదండి. అంటే మామూలుగా ఇంకా నొప్పులు వచ్చినాయి తట్టుకోలేకపోయాను. ఇంకా అసలు కంటాను అనుకోలేదు. 10 గంటలు అనమాట అండి నొప్పులు అయితే నేను భరించింది, అసలు తట్టుకోలేకపోయాను. ఇంకా ఏం చేస్తామండి, తప్పదు. ఇంకా కనే ముందేమో అసలు ఏడుపు వచ్చింది, ఇంక కోపం అసలు కచ్చబుట్టింది నాకైతే. ఇంకెన్నో మామూలుగా పడలేదు. 10 గంటలు అంటే ఆ 10 గంటల సుక్కలు కాని వచ్చినాయి. కానీ మా అమ్మాయి ఇంకా కన్నాక మా అమ్మాయిని చూసినా ఇంకా ఏం గుర్తులేవన్నమాట. కుట్లు ఇప్పుడు కూడా కాస్త నొప్పి వస్తున్నాయి, కానీ నేనే అలవాటు చేసుకుంటున్నాను చిన్నగా. ఇంక ఎత్తుకోవటం కానీ తట్టడం కానీ. గట్ట తట్టితే తేపుతుంది మా అమ్మాయి. అవునమ్మా చూడండి అట్టే ఏడిసిద్దా మీరే. వద్దులే.
అసలు వీడియో తీయటం ఆలస్యం, తినటం ఆలస్యం, అసలు ఏడిసిద్దండి. గుప్ప చెప్పనీయట్లేదు మా అమ్మాయి. చెప్పనివా? నిద్రపోయింది. అయితే ఇంక ఇప్పుడే చూపిస్తే బాగోదన్నమాట. మొన్న మా అమ్మాయికి ఇంకొచ్చేసి ఇంకా అందరూ వచ్చి చూసి అది కాక అన్నీ చేసి ఇది చేసి అది చేసి నా పాలు చాలిపోయేసరికి 4400 గ్రాములు తగ్గిందండి. పుట్టినప్పుడేమో 260 గ్రాములు ఉంది, తర్వాత చూస్తే 210 గ్రాములే ఉంది. అసలు భలే తగ్గిపోయింది మా అమ్మాయి అయితే, భలే ఏడుపు వచ్చింది మాకైతే అసలు. నాకేం పాలు పడలేదు, ఇప్పుడు పర్లేదండి, కాస్త బాగానే ఉంది. కాకపోతే ఇంక అసలు నొప్పులు అయితే తట్టుకోలేకపోయాను. 10 గంటలు అంటే ఇంక నరకం చుక్కలు కానొచ్చినాయి నాకైతే. కానీ తప్పలేదండి, మా బుడ్డిగాన్ని చూసుకుంటా కొంచెం. ఇంక బావ పనికి వెళ్ళాడు, బావ కూడా కుదరట్లేదు. చేనులో మళ్ళీ మళ్ళీ చేను కోతకు వచ్చింది, కోద్దాం అనుకుంటున్నాము, అది మళ్ళీ వర్షం మొదలైంది ఇప్పుడు. ఇంకా బాబా నేనైతే ఇంక బయటకు కూడా బాగా కావట్లేదండి. ఇంకెందుకంటే మామూలుగా బ్రష్ చేయటం కానీ, తిన్న వెంటనే పడుకోకుండా కూర్చోవటం కానీ, ఏది చేయాలన్నా కానీ అసలు ఆ బయటికి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా బయటికి వెళ్ళలేను, ఇంక ఇంట్లోనే కూర్చొని మా బుడ్డిగాడి కాడే ఉంటున్నాను. మా బుడ్డిగాడు కీ అనిద్దండి, మనుషులు లేకపోతే వరకు నేను భయపడుతున్నాను అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు. మా బుడ్డిగాడిని చూసుకుంటే ఇంకా వీడియోస్ పెట్టుకుంటూ ఉండాలా. ఇంకా బావేమో అది కోతకు వచ్చింది, కోత కోపియాలా, పని చేసుకోవాలా, డబ్బులు చూసుకోవాలా. నాకు తెలిసి అయితే ఇంక బావకైతే ఇంక వీడియో తీయటం కుదరదేమోనండి. ఓ పడుకో పడుకో అనుకుంటున్నాను. ఇంకా అయితే మా బుడ్డిగాడు 10 గంటలు అల్లాడిచ్చి అల్లాడిచ్చి నా చుక్కలు చూపించి ఇంకా బయటకు వచ్చిందనమాట. మేము అనుకోలేదండి, ఇంకా తెల్లారి చెకప్కి వెళ్దాం అనుకున్నాం, కానీ సడన్గా నొప్పులు వచ్చినాయి. ఇంకా డాక్టర్లు కూడా అరిశారు, 9వ తారీఖు రమ్మంటే డబ్బులు లేక వెళ్ళలేదు. ఇంకా మండే వెళ్దాం అనుకున్నా, మండే అంటే మిడ్ నైట్, సండే మిడ్ నైట్ ఇంక నొప్పులు వచ్చేసినాయి. 12ంటికి మొదలు పెట్టుకుంటే 1 గంటకి బాగా నొప్పులు వచ్చేసినాయి. ఇంక తర్వాత 9:31కి మా బుడ్డిగాడు వచ్చిందనమాట. అప్పుడు దాకా తప్పలేదండి. ఓ ఈ చేతికి అది పెట్టి ఎన్ని ఇండిషన్లో ఎన్ని సెలైన్లు చేశారు నొప్పులు పెరగటానికని. అయితే ఇంకా ఎట్టయితేనేందండి, నైట్ వెళ్ళాను కదా, మేము చెప్పిన రోజు రమ్మనలేదు. ఇప్పుడు అమ్మ నీరు ఎట్టుందో బేబీ ఎట్టుందో మాకు ఎట్ట తెలిసిద్ది, ఇంకా అటు ఇటు కాకుండా ఇప్పుడు వచ్చారు, ఈ జామున ఎట్టొస్తాము, మాకు పిల్లలు ఉన్నారు కదా, మేము చూసుకోవాలి కదా అని చెప్పేసి అయితే చాలా తిట్టారు డాక్టర్ అయితే. ఇంకా బాగా సమాధానం చెప్పలేకపోయాడు, ఇంకా డబ్బులు లేక రాలేదులే అని చెప్పేసాము. ఇంకా అయినా చెక్ చేసి చెక్ చేసి ఇంకా లాస్ట్కి ఇంకా అన్నారు గుండెల్లో నొప్పిగా ఆయాసం వస్తే ఆపరేషన్ చేస్తామన్నారు. చేస్తా ఉంటే ఇంకంతా బాగానే ఉంటే నార్మల్ delivery చేస్తామని చెప్పారు. నార్మల్ ట్రై చేస్తామని ఉమ్మ నీరు వచ్చిన 2 గంటలకు 3 గంటలకి ఇంకా బేబీ బయటకు వచ్చిందండి. ఇంకా చాలా నా నేను మొక్కటం, నాతో పాటు ఇద్దరు నెట్టడం, ముగ్గురు మొత్తం ఐదుగురు ఆరుగురు ఉన్నారు లోనే. అయితే మా బుడ్డిగడైతే ఉమ్మ నీరు ఎక్కువ తాగిందంటండి, ఇంకా డాక్టర్ అమ్మ చెబుతుంది. అయితే ఉమ్మ నీరు ఎక్కువ తాగింది అయ్యా మా అమ్మాయ, కక్కిచ్చామని చెప్పేసి అయితే ఫస్ట్ ఫస్ట్ తీసుకెళ్ళి బావ చేతిలో పెట్టారు. నేను ఇంకా కొత్త ఈపే చూసింది, మొహం కూడా అసలు ఏం చూడలేదండి. మొహం చూద్దాం నాకు చూపించలేదు. నేనేమో ఇంకా అలా ఉండేసరికి నాకు చూపించలేదు. ఇంకా కన్నాక మా అమ్మాయిని క్లీన్ చేసి బావ చేతిలోనే పెట్టారు తీసుకెళ్ళి. ఫస్ట్ ఫస్ట్ మా అమ్మ చేతిలో కూడా పెట్టలేదు, ఇంకా బావే ఎత్తుకున్నాడు అనమాట. ఇంకా అలానే ఇంకా మా బుడ్డిగాడికి కూడా చూపించి మందులు తీసుకొచ్చాము. ఈ కుట్లు మానకుండా మళ్ళీ ఇంకెళ్ళలేం కదండి మేమైతే. ఇంకా కుట్లు మానాలా, ఇంకా చాలా ఇది ఉంది, ఇంకా మళ్ళీ పోయి ఇది అవటం ఎందుకని చెప్పేసి అయితే ముందుగానే బొట్లు ముందు అయితే తెచ్చాము. నేను ఒక 15 రోజులు తెచ్చుకున్నాను. ఇంకా 10 రోజుల్లో మానిపోయింది అనుకో, ఇంకెళ్ళొచ్చు అప్పుడు మళ్ళీ హాస్పిటల్కి. అప్పుడంటే కూర్చోగలుగుతాను అనమాట. కారులో అయినా ఆటోలో అయినా మామూలుగా బండి మీద అయినా కూర్చోగలుగుతాను కాబట్టి పర్లేదు. నైట్ రాగానే మా అమ్మ అయితే ఇంక మా ఇద్దరు ఒళ్ళు తుడిసేసింది. రేపు ఐదో రోజు మా బుడ్డిగాడికి స్నానాలు చేపియాల. మామూలుగా పిల్లల్ని అంతే ఉంచితే నీసు వాసన వచ్చి పాలు తాగరు, ఊరకూరకనే కక్కుతారు. మా బుడ్డిగాడికి చేపియాలండి. ఇంకా మీకు ఏంటంటే మా బుడ్డిగాడు నేను రోజు వీడియోలు తీస్తూ ఉంటాము. కానీ నేను మా బుడ్డిగాడు, ఇంకా మీకు మా బుడ్డిగాడు కూడా కానొచ్చిద్ది. అసలు చూడండి ఎట్ట నవ్వుతుందో మాట్లాడుతుంటే. చూపించకూడదని చెప్పి చూపించలేదు, లేదా చూపించేదాన్ని. ఇంకా స్నానాలు అయినాక నేను మా బుడ్డిగాడు వీడియోలు తీసి సరదా సరదాగా మీకైతే పెడతాము చూడండి. అంతేనా బుడ్డిగా పెడదామా? సరేనా అండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే. మా బుడ్డిగాడు అయితే ఇంకేడుస్తుంది. ఇంకా ఒక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.